నమస్తే, మీరు చూస్తున్నారు జనం సాక్షి. నా పేరు అలేఖ్య. గురుకులాలు అంటే బహుముఖ ప్రతిభకు కేంద్రాలు అనే గుర్తింపు తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా చిలుకూరులో గురుకుల పాఠశాలను ఆయన సందర్శించారు. గురుకులాలు సంక్షేమ హాస్టల్లో కామన్ డైట్ను ప్రారంభించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ గురుకులాలు హాస్టల్లో ఒకే విధమైన మెనూ అమలు చేస్తున్నారు. పెంచిన డైట్ ఛార్జీలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త మెను రూపొందించింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం మాట్లాడారు. గురుకులాల వ్యవస్థను పివి నరసింహారావు హయాంలో తీసుకువచ్చారని గుర్తు చేశారు. ఇటీవలే డైట్ ఛార్జీలు పెంచారన్నారు. గురుకులాల బాట కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామని చెప్పారు. పాఠశాలలో విద్యార్థుల్లో ప్రతిభను వెలికితీసే కార్యక్రమాలు బాగున్నాయని చెప్పారు. టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం, మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి ఒకప్పటి గురుకులాల విద్యార్థులే. వీటిలో చదివి ఎందరో ఉన్నత స్థాయికి వెళ్లారు. ప్రైవేటు స్కూళ్లు వచ్చాక కొంతవరకు గురుకులాల ప్రతిభ తగ్గింది. వీటి ప్రక్షాళన కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. 10 ఏళ్లుగా బీఆర్ఎస్ సర్కారు డైట్ ఛార్జీలు పెంచలేదు. మేం అధికారంలోకి వచ్చాక 40% పెంచాం. 16 ఏళ్లలో కాస్మెటిక్ ఛార్జీలు పెంచలేదు. 40% డైట్ ఛార్జీలు, 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం చరిత్ర అని రేవంత్ రెడ్డి తెలిపారు.